హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసేవాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేచి చూసేసరికి ఇలా వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ టైంలో వర్షం పడితే నాకైతే భలే నిద్ర వస్తుందండి. ఇంకాసేపు అలా పడుకుందామని చెప్పేసి అనిపించింది. కాకపోతే ఇంకా ఊరు వెళ్ళాలి కదా, ఇంకా నిన్నే వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే మా చెల్లి వాళ్ళు ఉండండి వెళ్తురు అని చెప్పేసి కొంచెం ఇది చేశారనమాట. సర్లే ఇంకా ఆమెకు కూడా కొంచెం ఫీవర్ కదా, ఉండేసి వెళ్దామని చెప్పేసి ఉన్నాము. ఇంకా మార్నింగ్ లేవంగానే ఇలా వర్షం చూసేసరికి అలానే పడుకుందాం అనిపించిందండి నాకైతే. ఇంకా సర్లే అని చెప్పేసి లేచి బయట వచ్చి చూస్తే ఇంకా హితమ్మ అయితే తిరుగుతూ ఉందన్నమాట. హితి ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఒకే మేకప్ ఇచ్చి పట్టుకుందండి. ఇంకా ఊరికే మొహం కడుక్కోవడం, పౌడర్ రాసుకోవడం, లిప్స్టిక్ పెట్టుకోవడం ఇలా చేస్తూ ఉందన్నమాట. ఇంకా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఫస్ట్ అయితే నాకంటే ముందుగా ఇంకా వాళ్ళే లేసేసారులేండి. ఇంకా నేను కొంచెం లేటే లేచింది, ఎందుకంటే ఇంకా నైట్ పనుకునేసరికి లేట్ అయింది. ఇంకా మేమంతా కూర్చొని అలా మాటలు చెప్పుకొని ఉండిపోయినాం అనమాట. ఇంకా అలా లేవడం లేట్ అయింది. ఇంకా ఫస్ట్ లేవంగానే మా చెల్లి అయితే ఇల్లు ఊడ్చేసి పాత్రలు తోమడానికి అయితే రెడీ అయింది. నేనైతే పాలు పెట్టేసి అలానే టీ పెట్టేద్దామని చెప్పేసి నేనైతే వంట రూమ్లోకి అయితే వచ్చానమాట. ఫస్ట్ అయితే పిల్లలకి పాలు కాచి ఇచ్చేసానండి. ఇంకా మా అమ్మ అయితే అక్కడ తాపిస్తూ ఉంది. ఇంకా నేను ఇంకో సైడ్ అయితే టీ తాగడానికి రెడీ అయ్యాను. నాకెప్పుడు సరే ఎప్పుడైనా కానీ నాకు టీ ఉంటే ఖచ్చితంగా బిస్కెట్ ఉండాలని చెప్పి మీకు తెలుసు కదా, అలా బిస్కెట్ తినేసి ఇంకా టీ అయితే తాగుతున్నానండి.
ఈ డ్రై
డ్రై ఫ్రూట్స్ని వాళ్ళు ప్రతిరోజు నానబెట్టుకొని తినేవారు. కాకపోతే నైట్ వీళ్ళు నానబెట్టలేదండి, చింటూ Bittu నానబెట్టేశారు. ఇంకా కిందే ఉండేసరికి వాళ్ళ చేతికి చిక్కి అవి ఎత్తి ఇంకా బిందిగిలో అయితే వేసేసారనమాట. మార్నింగ్ చూస్తే బాగా నానిపోయాయి. ఇంకా అలా మార్నింగ్ అలా మేము విడిపించుకొని తిందామని చెప్పేసి తీసాము. ఇంక ఇక్కడైతే ఫుడ్ కంటే మార్నింగ్ టైంలో టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటున్నారు మా అమ్మ పూజ కలిసి. ఇంకా తరకారీ సాంబార్ చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మేము మా హస్బెండ్ అయితే మార్నింగే రెడీ అయిపోయారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వండి వెళ్దాము, నాకు వర్క్ ఉంది అని చెప్పేసి, షాప్కి వెళ్ళాలి, నిన్న కూడా హాలిడే కదా అని చెప్పేసి. ఇంకా సర్లే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉన్నాం. ఇంకా అంతా అయ్యేసరికి ఇంకెంత టైం అవుతుందో లేదో చూడాలి. ఇంకా మధ్యలో Bittu అయితే వచ్చి ఇలా కొంచెం ఎత్తుకొని మారం చేస్తున్నాడు అనమాట. అందుకోసం చెప్పేసి అలా ఎత్తుకొని ఉన్నానండి. ఇంకో సైడ్ సంగటి, ఇంకో సైడ్ అయితే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ముద్దలు కొట్టేస్తున్నాను. సంగటి అంతా చేయొచ్చు కానీ కలకడం ముద్ద చేయడమే కొంచెం కష్టం అనమాట. నాకు కూడా అదే కొంచెం విసుగొచ్చే పని అంటే. కాకపోతే నేను ఎక్కువ చేయను కాబట్టి, ఎప్పుడో ఒకప్పుడే కాబట్టి చేయాలంటే కొంచెం ఇంట్రెస్ట్ అండి. ఇంక ఇక్కడ చూస్తున్నారా ప్లేట్ అయితే కనిపిస్తుంది కదా, మా చింటూ అనమాట. ఈ మధ్య బాగా అలవాటు అయిపోయిందండి. సంగటి ముద్దలు అలా చేస్తూ ఉంటే మధ్యలో వచ్చి వేయమని చెప్పేసి అంటాడనమాట ప్లేట్లోకి. మా ఇంట్లో అలానే వేసిస్తాం కాబట్టి అదే అలవాటు అయిపోయింది. ఇంకా వాడికైతే పెట్టేశాను. నేను కూడా టిఫిన్ అయితే తినేసానండి. ఇంకా అలా టిఫిన్ అయిన వెంటనే పోలీలు చేస్తామని చెప్పేసి మా చెల్లి అందనమాట. నేనైతే వద్దన్నానండి, ఇంకా ఫీవర్ కూడా ఉంది కదా, ఎందుకు రిస్క్, వద్దు అని చెప్పేసి అన్నాను అనమాట. కానీ మా మరిది అస్సలు వినలేదండి, చెయ్యి తిని అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మా పూజ అయితే చేస్తుంది. అక్కడ ఒక సైడ్ అయితే పిండి అయితే కలిపేస్తుందండి, ఇంకో సైడ్ అయితే ఇక్కడ బ్యాళ్ళు కూడా ఉడికిపోయాయనమాట. ఇదే ప్రాసెస్, మెయిన్ ప్రాసెస్ అంటే ఇదే. ఇంకొక ప్రాసెస్ ఇంకా మెయిన్లో ఇంకోటి ఉంటుందిలేండి. ఫస్ట్ అయితే బ్యాల్ అయితే ఉడకబెట్టుకునేసి వాటిని వంచేసి ఇలా బెల్లం కొట్టేసి మిక్సీకి అయితే పట్టేసుకోవాలి రెండు. కానీ ఇక్కడ ఏంటంటే రెండు ఒకేసారి పట్టుకోకూడదండి, ఆ నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది అనమాట, అస్సలు పూర్ణం గట్టిగా రాదు. రెండు సపరేట్ సపరేట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే బెల్లం అయితే పట్టుకునేసేయాలండి, అంటే దూల దూలగా పట్టుకునేసేయాలి. ఆ తర్వాతే బెల్లంని కొట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇంకా దీన్ని సపరేట్గా మిక్సీ పట్టుకుంటే రెండింటిని ఒకేసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాదని ఒకేసారి మిక్స్ చేస్తే కనుక జారుడుగా అయిపోతుంది అనమాట, ఏమాత్రం ఉంట పట్టుకోవడానికి కూడా అవ్వదండి. నేనైతే పోలీలు ఎందుకు ఇవైతే సుగీలు అయితే చేసేద్దామని చెప్పేసి అన్నాను అనమాట. దానికైతే ఎక్కువ ప్రాసెస్ ఉండదు అని చెప్పేసి అన్నాను, కానీ మా చెల్లికి ఏంటో అవే చేద్దామని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి వాటిని చేయడానికి రెడీ అవుతున్నాం. ఇక్కడైతే నేను చేస్తానని చెప్పినా కూడా సరే మా చెల్లి అయితే పాత్రలు తోమేది, ఈ చెత్తలు ఊడ్చేది ఇవన్నీ చేస్తుంది. ఇంకా సర్లే కొంచెం యాక్టివ్గా ఉంది కదా చెయ్యని అని చెప్పేసి నేను కూడా నాకు తోచింది నేను చేసుకుంటున్నాను, మా చెల్లి చేయాల్సింది మా చెల్లి చేసుకుంటూ ఉందండి. ఇంకా పూర్ణం అయితే రెడీ చేసేసింది అనమాట. పర్ఫెక్ట్గా చేసిందండి, టేస్ట్ కానీ ఆ కన్సిస్టెన్సీ కానీ కరెక్ట్గా వచ్చింది. మా హస్బెండ్ వచ్చి చూసేసి ఇది ఎక్కడైనా తెచ్చారా అని చెప్పేసి అడిగారనమాట. అంత అంటే అంత డిగ్నిటీగా ఉందనమాట. ఇంక ఇక్కడ పిండి కూడా రెడీ అయిపోయిందండి. పిండి హాఫ్ అన్ అవర్ పైన అయిపోయిందనమాట, కొంచెం సాఫ్ట్గా అయితే ఉంది. ఇంకా నేను చేస్తున్నాను, నాకైతే పూర్ణం పట్టడం అంతగా రాదు, అంతగా అంటే కొంచెం జారుడుగా అయిపోతుందేమో అని చెప్పేసి భయం అనమాట. అందుకే చేసేటప్పుడే కొంచెం కేర్ఫుల్గా చూసుకొని చేస్తాను. ఇంకా మా చెల్లి అయితే పూర్ణం పట్టించేసింది కదా, ఇంకా మనమైతే దీంతో ఎక్స్పర్టే, అంటే ఇలా ప్రెస్ చేయడంలో నాకైతే భలే ఇష్టం అండి. ఫస్ట్ అయితే మా ఆడపిల్ల అంటే మా ఆడబిడ్డ ఉంది కదా, ఫస్ట్ ఆడబిడ్డ, ఆ అమ్మాయి అయితే చేసిందనమాట ఇలా చేత్తో. అప్పటి వరకు నాకు కర్ర యూస్ చేసి చేయడమే తెలుసండి, కానీ ఆ అమ్మాయి చేసిన తర్వాత ఇలా హ్యాండ్తోనే యూస్ చేస్తారు, కర్ర అసలు పెట్టనే పెట్టరు అని చెప్పేసి. ఇంకా అలా చపాతీ కర్ర లేకుండా ఇలా చేత్తో మాత్రమే ఒత్తుతూ ఇలా చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం నిజంగా చెప్పాలంటే. ఈ మధ్య నేను ఎప్పుడు చేయాలన్నా ఇలానే చేస్తానండి. ఇంక ఇప్పుడు కూడా ఇలానే చేస్తున్నాను. చాలా పల్చగా దుద్దుకోవచ్చు ఈ కర్ర యూస్ చేసేదానికంటే, హ్యాండ్ యూజ్ చేస్తే చాలా పల్చగా దుద్దుకోవచ్చు అనమాట.
ఇంకోటి ఏంటంటే చపాతీ ఒత్తేది ఉంటుంది కదా, దాంతో ఒత్తినా కూడా ఇంత పలసగా అయితే రాదు. ఎక్స్పర్ట్స్ ఉంటే మాత్రమే పలసగా చేయగలరండి, లేకపోతే అసలు చేయడానికి కూడా అవ్వదు. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ టైప్లో అయితే చేయాలన్నమాట. ఈ పోలీలు చేయాలంటేనే ఇంత ప్రాసెస్, ఈ సుగ్గిలు చేయాలనుకుంటే ఇంత ప్రాసెస్ అస్సలు ఉండదండి. పిండి కొంచెం జారుడుగా కలుపుకొని ఈ పూర్ణం అయితే ఉండలు పట్టుకొని అందులోకి అద్ది అద్ది నూనెలోకి వదిలేయచ్చు హ్యాపీగా. కానీ అది చెప్తే ఈజీగా ఉన్న పని మనకి ఏది చేయబుద్ధి అవ్వదు, హార్డ్ వర్కే చేయాలి అది ఏదైనా సరే. ఇంకా అందుకోసమని చెప్పేసి నేను ఇక్కడ దుద్ది దుద్ది ఇస్తున్నాను. మా చెల్లి అక్కడ కాల్ చేస్తుందనమాట. ఇంకా చూస్తున్నారు కదా, నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో అయితే చేస్తున్నాను. క్లారిటీగా చూపించలేకపోతున్నానండి, ట్రైపాడ్ అయితే తీసుకొని వెళ్ళలేదు కదా అందుకోసం అని చెప్పేసి. అంటే మార్నింగ్ వెళ్ళేసి ఆఫ్టర్నూన్ కల్లా అంటే నైట్ కల్లా ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి వెళ్ళాం. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా ఉండాల్సి వచ్చింది. లాస్ట్ టైం కూడా వెళ్ళాం కానీ ఉందామని చెప్పేసి వెళ్ళాం, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఉండాల్సి వచ్చింది. ఇంకా చూస్తున్నారు కదా ఎంత రౌండ్గా వచ్చాయో, పేపర్ లాగా ఉన్నాయన్నమాట పల్స్గా. ఇంకా టేస్ట్ కూడా అంతే బాగుందిలేండి. స్వీట్ కొంచెం ఎక్కువ వేస్తే స్వీట్లల్లో స్వీట్ సూపర్గా ఉంటుంది అనమాట. హాట్కి హాట్, స్వీట్కి స్వీట్ మెయిన్ అనమాట. మా చెల్లి చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం నీరసంగానే అనిపిస్తుంది కదండి. లో ఫీవర్ అయితే ఇంకా ఉందేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఆ అమ్మాయికి కూడా కొంచెం లైట్గా బాడీ పెయిన్స్ కానీ అలాంటివి ఉన్నాయని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకా ఇప్పుడప్పుడే తగ్గదులేండి, వైరల్ ఫీవర్ కాబట్టి టక్కున తగ్గిపోయినట్టే ఉంటుంది, కానీ లోపలే ఉంటుందన్నమాట ఫీవర్. నేను కొన్ని అయితే చేశానండి. ఇంకా చేస్తుంటే చింటూ అయితే ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా అందుకోసమని చెప్పేసి నేను చేస్తానని చెప్పి మా అమ్మ అయితే వచ్చింది. ఇంకా నేనైతే చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా అమ్మ చేస్తుంది చూస్తున్నారు కదా, సేమ్ ప్రాసెస్సే. ఇంకా మా అమ్మ కూడా ఇంకా మా పెద్ద ఆడపడుచు అలా చేస్తుందనమాట. మా పెద్ద ఆడపడుచు మా అమ్మ దగ్గరే కదా నేర్చుకుంది, ఇంకా మా అమ్మ కూడా అలానే చేస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్నారు. ఇంకా నేనైతే వెళ్ళేసి ఇంకా చింటూనైతే చూసుకుంటున్నాను, చింటూ బిట్టుని. ఎవరో ఒకరు వాళ్ళ దగ్గర ఉంటే ఇంకొకరైతే వర్క్ చేసుకోవచ్చు. ఇద్దరు ఒకేసారి వర్క్ చేయాలంటే అస్సలు కుదరదండి. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి ఇక్కడ పోలీలు అయితే చేసేస్తున్నారు. మా చెల్లి నేను కూడా అంతలా మాట్లాడనండి మా అమ్మతో, అంత బాగా మాట్లాడుతుంది అనమాట. కొంచెం క్లోజ్గా మూవ్ అవుతూ క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటుందన్నమాట. అంటే నాకంటే కొంచెం బాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మా అమ్మ కూడా అంతేనండి, మా పూజ దగ్గర నాకంటే కొంచెం ఎక్కువగానే ఇదిగా ఉంటుందన్నమాట. అది ఎందుకు అంటే ఇంకా మ్యారేజ్కి ముందు నాకు సిగ్గుకి అంతగా మాట్లాడేదాన్ని కాదు వాళ్ళ దగ్గర. కానీ మా చెల్లి బాగా మాట్లాడేదండి. సేమ్ వాళ్ళ అమ్మతో కూడా నేను అంత బాగా మాట్లాడతాను. ఇంకా మా చెల్లి అప్పుడు అలా అంత బాగా మాట్లాడేది కాదు, సేమ్ అలాగనమాట. ఇంకా మా హితి చూస్తున్నారు కదా, మేకప్ చేసుకోవడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఎన్నిసార్లు కడిగిందో మొహం. ఇంకా అది అయిపోయిన తర్వాత పూజ గదిలో అయితే కూర్చుంది పూజ చేసుకోవడానికి. ఇంకా చెప్పాను కదా ఉన్నట్టుండి మేము ఉండిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి అన్ఎక్స్పెక్టెడ్గా. ఇంకా పిల్లలకైతే వెళ్ళేసి బట్టలు అయితే తెచ్చారనమాట. ఇంకా బట్టలు అయితే వేసేసానండి. ఇంకా చూస్తున్నారు కదా ఇద్దరు ఎంత క్యూట్గా ఉన్నారో. ఇంకా ఇక్కడ కోతులు వచ్చాయండి, నిజంగా సడన్గా ఏడ్చేశారనమాట. ఇంకా ఇంటి చుట్టుపక్కలనే తిరుగుతూ ఉన్నాయి. పిల్లల్ని అయితే రెడీ చేసేసానండి, నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా పోలీలు చేయడం కూడా వాళ్ళు కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ఈడ పోలీలు చేస్తుంటే నేను అక్కడ రెడీ అయ్యాను. ఇంకా పిల్లలకైతే రెడీ చేసేసానండి. ఇంకా చూస్తున్నారు కదా, మా చెల్లి నా దగ్గరకు వచ్చినా నేను మా చెల్లి దగ్గరకు వెళ్ళినా, అంటే మా చెల్లి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను దూతాను, నేను మా చెల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు మా చెల్లి దూతుంది అనమాట తల. ఇంకా నేను అలా ఇవాళ మా చెల్లి దగ్గర తల దుక్కునేసానండి. రోజు నేనే ఎందుకు దుక్కుని దుక్కుని కొంచెం ఇదనమాట. ఇంకా మా చెల్లి దగ్గర దూకుంటే ఇంకా కొంచెం టైట్గా ఉంటుందండి, మనం దూకుంటే కొంచెం లూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. కానీ మా చెల్లి ఎంత ఇదిగా వేసినా పెళ్ళికి ముందు ఇప్పేసేదాన్ని. కానీ నాకు మా చెల్లి అయితే కొంచెం భయం భయంగానే వేస్తుంది నాకు ఎప్పుడు వేసిన జడ, ఇంకా పెట్టుకుంటుందో తీసేస్తుందో అన్నట్టు. కాకపోతే పెళ్ళైన తర్వాత ఎట్లేసినా ఓకేలే అన్నట్టయితే ఉండిపోతాను. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి మా చెల్లి వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి. ఇంక ఇప్పుడైతే 12 o'clock ఆ మధ్య అయిపోయిందనమాట. ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంటికి రాగానే ఇంకా చారు చూస్తున్నారు కదా, చారు Bittu అలా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా కార్లో వచ్చేటప్పుడే నాకైతే వామిటింగ్స్ అయ్యాయండి. ఇంకా హెడ్ఏక్ అయితే మామూలుగా లేదు. ఈ మధ్య నేను మీకు చెప్తూ ఉండేదాన్ని కదా, అంటే ఈరోజు స్నానం చేస్తే రేపు వదిలేసి ఆ ఎల్లుండి అయితే పెట్టుకునేదాన్ని ఆయిల్. కాకపోతే ఇవాళ హెడ్ఏక్ అయితే మామూలుగా లేదు, అందుకోసం అని చెప్పేసి మసాజ్ చేసుకుంటూ ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా హెయిర్స్ కూడా బాగా ఊడిపోయాయిలేండి. ఇంకా ఎన్ని పాటించినా ఎన్ని చేసినా ఊడిపోతాయని నాకు అర్థమైపోయింది. అందుకోసం అని చెప్పేసి అలా వదిలేసాను, ఎన్ని పోతే పోనీ అని చెప్పేసి, ఎన్ని మిగిలింటాయో అన్నే మనవి అన్నట్టు. ఇంకా అందులోనూ ఇక్కడ సోలార్ వాటర్ అయితే వాడుతున్నాం కదా ఈ మధ్య, అందుకోసం అని చెప్పేసి ఎక్కువగా పోతున్నాయి. ఇంకా కట్టెల పొయ్యి మీద కాంచుకోవాలంటే ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటుందన్నమాట. అంటే ఒకవేళ వర్షం పడింది అనుకోండి, అప్పుడు అస్సలు మనము వాటర్ కాంచుకోవడానికి కూడా ఉండదు కదా. ఇంకా అది ఒక రోజు ఇదొక రోజు ఎందుకు సోలార్ వాటరే కంటిన్యూ చేసేద్దామని చెప్పేసి నేను కూడా కట్టెల పొయ్యి ఏమీ యూజ్ చేయలేదండి. నేను పెట్టుకుంటున్న ఆయిల్ చూసేసి హితమ్మ పెట్టుకుంది, ఇంకా అలానే బిట్టుకైతే పెట్టేసింది. పిల్లలంటే ఎంత ప్రేమో హితికి. మా అమ్మ వచ్చి రాగానే వంట చేయడం స్టార్ట్ చేసేసింది. ఇక్కడైతే కోస్ తాలింపు అయితే పెట్టేస్తుంది అనమాట. మా హస్బెండ్ వచ్చేసి బటర్ మిల్క్ తీసుకొచ్చి దాన్ని ఇంకాస్త పలచగా చేయమని చెప్పేసి చెప్పారు. ఎవరో చెప్పారంట అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలి, అలానే డైరెక్ట్గా తాగకూడదు అని చెప్పేసి. ఇంకా నేనైతే అందులోకి కొంచెం సాల్ట్ అలానే కొత్తిమీర వేయమన్నారు, కానీ నేను యాడ్ చేయలేదండి, అది కొంచెం టేస్ట్ మారిపోతుంది అన్నట్టు. ఇంకా నేను కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేద్దాం అన్నట్టు ఇస్తున్నాను ఇక్కడైతే. ఇదైతే హెల్త్కి కొంచెం మంచిదే, అంటే వేడుంటే కొంచెం చల్లబడుతుందండి. అలా అని ఏ టైంలో పడితే ఆ టైంలో అస్సలు తీసుకోకూడదు, చల్లబడడం కాకుండా కోల్డ్ అయిపోతుంది. ఇంక అంతే కదా, ఈ సీజన్లో కోల్డ్ అయిందంటే ఇది ఏ సీజన్ కూడా అర్థం కావట్లేదు. వర్షము పడుతుంది, ఎండలు బాగా కొడుతున్నాయి.
ఇంకా మీరే చెప్పాలి ఏంటా అన్నది. ఇవాళ నైటే వర్షం అయితే పడిందండి. మీకు పడ్డదా లేదా కామెంట్ చేసేయండి. ఇది ఇంకా ఈవినింగ్ టైం అనమాట. ఫుడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము వచ్చిందే కొంచెం లేట్ కదా, ఇంకా వచ్చి రాగానే వంట అయితే కంప్లీట్ చేసేసింది. ఇంకా ఏం పని అయితే ఏం లేదండి. పాత్రలు కూడా నేను తోమేశాను. ఇంకా Bittu చింటూనైతే ఇక్కడ నేను చెప్పాను కదా మనీ అని చెప్పేసి మా పక్కింటి అబ్బాయి ఆడిపిస్తూ ఉన్నాడనమాట. ఇంకో సైడ్ వచ్చేసి మా అమ్మ వాళ్ళు మార్నింగ్కి ఇక్కడైతే కూరాకైతే విడిపించుకుని పెట్టుకుంటూ ఉన్నారు. పల్లెటూరులో ఇది కామన్లేండి, అంటే నెక్స్ట్ డే చేయడానికి ఇవాళే ప్రిపరేషన్ చేసుకుంటామన్నమాట, ఏం చేయాలా ఏంటా అన్నది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ముల్బాగలకైతే వెళ్ళొచ్చారు కొంచెం వర్క్ మీద. ఇంకా వస్తూ వస్తూ ఇక్కడ ఐస్ క్రీమ్స్ అయితే తెచ్చారండి. ఇప్పుడైతే మనకి సీజన్స్తో అస్సలు పని ఉండదు, ఎందుకంటే ఐస్ క్రీమ్ కదా, ఐస్ క్రీమ్ చూడంగానే తినాలనిపిస్తుంది. ఇంకా నేను ఒక్కతే తింటే పిల్లలు ఊరుకుంటారా చెప్పండి, మన నోట్లో కూడా అస్సలు పడనీరు, వాళ్ళే లాక్కొని తినేస్తారు. ఇంకా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నట్టు ఇచ్చేసాను, గొడవ పడకుండా తినను రా అనేసి. ఇంకా వాళ్ళంతటా వాళ్ళు తినుకుంటూ నాకు పెడుతున్నారు, వాళ్ళ డాడీకి కూడా పెడుతున్నారు. Bittuకి ఎంత ప్రేమో ఈ మధ్య నాకైతే పెట్టేస్తున్నాడండి, ఏం తిన్నా సరే నాకు పెడుతున్నాడు, వాళ్ళ అక్క పెట్టినట్టే. ఇంకా వాళ్ళ డాడీకి కూడా ఒక సైడ్ పెట్టేస్తున్నారులేండి. ఇవాళ డిన్నర్ కూడా ఎర్లీగానే చేసేసానండి. ఇంతకీ మీరు చేశారా లేదా కామెంట్ చేసేయండి. ఇంకా లాస్ట్లో నేను ఈ ఐస్ క్రీమ్ అయితే తినేసాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.